హాయ్ అండి. ఓ ఎగరేసేస్తుంది ఏంటా అనుకుంటున్నారా? కర్బూజా అండి. కర్బూజా జ్యూస్ చేసేసుకుందాం, వచ్చేయండి. ఈ విధంగా కట్ చేసుకుని చెక్కు తీసేసుకుందాం. శుభ్రంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకుని విత్తనాలను కూడా తీసేద్దాం. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకుందాం. మొత్తం వేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కొంచెం షుగర్ కూడా వేసుకుందాం సరిపడినంత. మిల్క్ కూడా వేసుకుందాం. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా నలిగిపోయింది కదండి. ఇప్పుడు మరొకసారి వేసుకుందాం. ఈ విధంగా మెత్తగా వేసుకోవాలి. మళ్ళీ వేసుకుందామండి. షుగరు మిల్క్ కూడా యాడ్ చేసుకుని మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు వేసవికాలం కదండి, కొంచెం కూలింగ్ వాటరు, సబ్జా నానబెట్టిన సబ్జా కూడా వేసుకుని మిల్క్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకున్నాం కదండి, రెడీ అయిపోయిందండి కర్బూజా జ్యూస్. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉంది కర్బూజా జ్యూస్ మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you all.